సరే, ఓకే. శుభోదయం. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం, చాలా శుభదినం. ఈరోజు చక్కటి కార్యక్రమానికి ఈరోజు నాంది పలకడం కోసం ఈరోజు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేశాం. మీరు కూడా సాహసం కాదు, రెండు వేల నాలుగులో భారతయాత్ర చేస్తే రెండు వేల ఆరులో ప్రపంచయాత్ర చేశారు ద్విచక్ర వాహనం మీద. ఏడు ఖండాలు, డెబ్బై ఐదు దేశాలు, సంవత్సరం నాటి పాటు ప్రయాణం, లక్ష ఐదు వేల కిలోమీటర్లు ఆయన ప్రయాణం చేయడం జరిగింది. ఒక నోబెల్ కాజ్తో ఆయన ప్రయాణం కొనసాగింది. తర్వాత ఈ మధ్యలో నేపాల్ కానీ, సౌత్ ఈస్ట్ అని ఇలా చాలా యాత్రలు చేశారు. అయితే ఈసారి మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి ఈ ప్రపంచానికి ఉపయోగపడేటువంటి ఒక అంశంతో, ప్రపంచ జనాభాని జాగృతం చేయాలనే ఉద్దేశంతో, జనాభాలో సగం ఉన్నటువంటి మహిళలను ఒక టార్గెట్గా చేసుకుని వారి అభ్యున్నతికి, వారి యొక్క ఆశయాలకు, ఈ దేశానికి లేదా ప్రపంచానికి మహిళల యొక్క శక్తి ఏ విధంగా ఉండాలనేటువంటి దాని మీద ఆయన యాత్ర ప్రారంభించబోతున్నారు ఉగాది నాడు. అందుకనే ఆయన స్వస్థలం విశాఖపట్నం, విశాఖపట్నం నుంచే ఆయన యాత్ర కొనసాగించాలని, ప్రారంభించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మా యొక్క మన యొక్క విజయ ప్రెస్ క్లబ్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. మీ ద్వారా ఈ యొక్క ప్రజలకు తెలియజేసి జాగృతం చేసేందుకు ఈ కార్యక్రమం. ఈ యొక్క విజయ ప్రెస్ క్లబ్కి మాకు చాలా సంబంధం ఉంది. మాకంటే నేను నాకు ఎలా ఉంది, మా ఇద్దరికి రెండు వేల నాలుగులో మేము భారతయాత్ర చేసాం ద్విచక్ర వాహనం మీద. ఆయన ఒకటి, నేను ఒకటి. నలభై ఐదు రోజుల పాటు పదివేల అరవై నాలుగు కిలోమీటర్లు, పదిహేడు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, రెండు వందల అరవై ఐదు గంటల ప్రయాణం మేము చేయడం జరిగింది బైక్ మీద. ఇదంతా కూడా చరిత్ర. అయిన తర్వాత మా యొక్క యాత్రని ఈయన విశాఖ ప్రజలకు, నేను విశాఖపట్నంలో ఉన్న పాత్రికేయులకి అంకితం చేసాం ఇదే ప్రెస్ క్లబ్లో. మా ప్రయాణం ఇక్కడి నుంచే మొదలైంది, ఇదే ప్రయాణం ఇక్కడే ముగింపు జరిగింది. ఆ యొక్క ఉత్సాహంతో అదే అదే ఆ జీల్తో ఈరోజు మన యొక్క విజయ ప్రెస్ క్లబ్లో కార్యక్రమం ఏర్పాటు చేసాం. భరద్వాజ్ దయాల్ గారు, నేను ఈ పక్కన ఉన్న బీటీ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాం రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడు కాలంలో. తర్వాత ఆయన వేరు వేరు సెక్టార్స్లో వెళ్ళి ఒక సాహసానికి ఎవరు దిక్సూచి అంటే భరద్వాజ్ దయాల అనేటువంటి స్థాయికి వచ్చారు. ఇప్పుడు ఆయన తాలూకు మాటల్లో పూర్తి వివరాలు. పది లక్షల ఫోటోగ్రాఫ్స్, అది మహిళలకు సంబంధించి. మహిళలు వివిధ సెక్టార్లో ఉన్నారు. వారు చేస్తున్నటువంటి పనులు, వారు ఈ ప్రపంచానికి అందిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి శక్తిని తెలియజేయాలనేటువంటి వెయ్యి వెయ్యి అక్షరాలు ఇవ్వలేనటువంటి ఆ ఒక సమాచారాన్ని ఒక ఫోటో ఇస్తుంది అన్నది మనకందరికీ తెలిసిందే. ఈయన బేసికల్గా సినిమాటోగ్రాఫర్, అదేవిధంగా IT సెక్టార్లో ఉన్నటువంటి వ్యక్తి భరద్వాజ్ గారు. ఈ ఫొటోస్ ద్వారా మహిళల్ని వేరువేరు ఖండాల్లో ఉన్నటువంటి, వేరువేరు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కలుసుకోవడం అనేది సామాన్యమైన విషయం కాదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది మన విశాఖ సాగర్ తీరంలో ఈ యొక్క యాత్ర మొదలవుతుంది. భారతదేశం అలాగే ప్రతి చోట ఆయన వెళ్ళే వెహికల్ ఫోర్ వీలర్ మీద వెళ్తారు. గతంలో టూ వీలర్ మీద వెళ్ళారు, ప్రపంచ యాత్ర చేశారు. ఈసారి ఫోర్ వీలర్ మీద వెళ్తారు. ఎందుకంటే అకామిడేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని జాగ్రత్త చూసుకున్నారు. దీనికి ఫండింగ్ కూడా ఏమీ లేదు, ఎవరైనా వస్తే సంతోషం. అంతేకాకుండా మహిళలు వేరు వేరు అసోసియేషన్ల ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళని గుర్తించి, కొంతమందికి గుర్తింపు ఉండట్లేదు, వారిని కూడా ఆ యొక్క వెబ్సైట్ ద్వారా ప్రపంచానికి తెలియజేయాలని, వారికి నేరుగా ఫండ్స్ వచ్చే విధంగా ఆలోచన చేస్తున్నటువంటి ప్రయత్నం భరద్వాజ్ గారు. ఇది మన విశాఖ నగరానికి కాదు, భారతదేశానికి గర్వకారణం. మనకి పూజ్య నరేంద్ర మోదీ గారు చెప్పారు, ట్వంటీ ఫార్టీ సెవెన్ మిలీనియం మనం వెళ్ళేటువంటి స్వాతంత్రం వచ్చి వందేళ్ళు పూర్తవుతున్న సందర్భంగా చాలా కార్యక్రమాలు చేయమని చెప్పి ఆయన చెప్పారు. అందులో భాగంగా ఈయన ఒక జాగృతపరిచి మహిళలే కాదు యావత్ శక్తినే జాగృతపరుస్తూ ప్రపంచ యాత్ర చేస్తున్నారు. డెఫినెట్గా సక్సెస్ అవుతుంది, ఎందుకంటే ఈయన సక్సెస్ పర్సన్, మామూలు విషయం కాదు. అదేవిధంగా ఈ టైటిల్ కూడా చూసినట్టయితే ఉమెన్నే తీసుకున్నారు ఆయన. అది పది మిలియన్ అబ్నార్మల్గా అమేజింగ్ ఉమెన్ని తీసుకుని అది వర్కింగ్ సెక్టార్లో కావచ్చు, సర్వీస్ సెక్టార్లో కావచ్చు, ఏ రూపంలో ఉన్నా సరే ఆయన ఫోటోగ్రాఫ్స్ చేసి ఈ ప్రపంచానికి అందించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది మీ ద్వారా ఈ యొక్క ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ప్రయత్నానికి మీ అందరూ చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మేడం గారు మాట్లాడారు.
విశాఖపట్నంలో పుట్టి పెరిగాను. ఒక రెండు వేల ఆరులో ఇలాంటి ఒక ప్రెస్ మీట్లోనే పెట్టి నేను ప్రపంచ యాత్ర చేయబోతున్నాను మోటార్ సైకిల్ మీద అని చెప్పా. చెప్పేసరికి విన్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా, ఓ ప్రపంచ యాత్ర చేస్తారా అంటే ఓకే, అంటే మీరు ఇండియా అంతా తిరుగుతారండి అని అడిగారు అనమాట. ఇదేంటంటే ప్రపంచ యాత్ర అని చెప్తున్నాను కదా, ఇండియా అంతా తిరిగిన అంటారు అంటే, అంటే ప్రపంచ యాత్రకి ఎలాగెళ్తారండి మోటార్ సైకిల్ మీద అది అంటే. సో మన ఆలోచన ఒక లిమిటేషన్ దాటి ఆలోచించడానికి కూడా మనం భయపడతాం అనమాట. సో ఈ ప్రపంచ యాత్ర అనేది అలాంటిదే. సో నా మోటార్ సైకిల్ వేసుకుని విశాఖపట్నంలో బీచ్ రోడ్లో స్టార్ట్ అయ్యి ఇక్కడి నుంచి అలా ముంబై మీదుగా అటు Middle East countries, Africa, Europe, America, Australia ఇవన్నీ కూడా తిరిగి నా బైక్ మీద మళ్ళీ నేను నలభై ఏడు వేల కిలోమీటర్లు ప్రయాణించి మళ్ళీ బ్యాక్ వచ్చి ఇదే విశాఖపట్నంలో ఇదే బీచ్ రోడ్లోని అందరూ కూడా నన్ను రిసీవ్ చేసుకునేటప్పటికి కానీ ఓకే ఒక మనిషి బైక్ వేసుకుని ప్రపంచం చుట్టూ తిరిగి రాగలడు అనే నమ్మకం కుదరలా. ఈరోజు అనౌన్స్ చేస్తున్నటువంటి ప్రోగ్రాం కూడా అటువంటి దానికన్నా దానికన్నా ఒక పై స్థాయిలో ఉండి ఒక ప్రపంచంలోనే, అదైతే నేను ఇండియాలోనే ఫస్ట్ పర్సన్ని మోటార్ సైకిల్ మీద ప్రపంచ యాత్ర చేయడం, ఇదంటే ప్రపంచంలోనే ఒకే ఒక పర్సన్గా ఉండడానికి అవకాశం ఉంది. కానీ ఆ గొప్ప గొప్ప పనులు చేయడం అనే దానికన్నా కూడా దాని నుంచి మనం ఎటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాం అనే దాని మీద మేము ఎక్కువగా ఫోకస్ చేసాం అనమాట. ప్రపంచ యాత్ర చేసి వచ్చేసిన తర్వాత లైఫ్లోని సెటిల్ అవ్వడం కోసం అని చెప్పేసి సినిమా రంగంలోని I'm a technologist basically, virtual production technologies, cinematography, photography మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా హైదరాబాద్లో స్టూడియోస్ని పెట్టి ఆ రకంగా చేయడం జరిగింది. బట్ వన్ ఫైన్ డే మళ్ళీ మనకి ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, మన అందరికీ కూడా జీవితంలోని ఏం సాధించాం, ఎక్కడ ఇంకా ఏం సాధించాలి అనేది ఆలోచన ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి మనకి. సో అలాంటి ఒక ఆలోచన వచ్చిన రోజు నా last ten years, so నా I'm fifty five years now, so maybe another ten years I love. So last ten years నేను లైఫ్ని ఎలా గత గడపాలి, ఎక్కడ ఏం చేస్తూ గడపాలి అనే దాన్ని ఆలోచించినప్పుడు నా కోసం నేను గడపాలి అనేది నెంబర్ వన్. రెండోది ఏంటంటే ప్రపంచం కోసం కూడా మనం జీవించడం అవసరం అనిపించింది. సో ఆ రకంగా చూస్తూ ఉండేటప్పుడు ఓ రోజు నాకు బీయింగ్ ఏ ఫోటోగ్రాఫరు ఎప్పుడు కూడా మంచి ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫిక్ మ్యాగజైన్స్ని ఇవన్నింటిని కూడా తెప్పించుకుని ఎప్పుడు చూస్తూ ఉంటాను. అలాంటి దీంట్లో ఒక డొరతియా లాంగ్ అనే ఒక మనిషి తీసినటువంటి ఒక ఫోటోగ్రాఫ్ని చూశాను. సో మైగ్రెంట్ మదర్ అని ఆ ఫోటోగ్రాఫ్ ఉంటుంది, మీకు ఆన్లైన్లో కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. సో అమెరికాలోని ఉన్నటువంటి గ్రేట్ డిప్రెషన్ టైంలోని ఆవిడ వెళ్ళిపోతూ తీసి ఒక రోడ్డు మీద ఉన్నటువంటి ఒక మదర్ని, పిల్లలతో, ఒక ముగ్గురు పిల్లలతో ఉన్నటువంటి మదర్ని తీసిన ఒక ఫోటోగ్రాఫ్ తీసి పెట్టింది. ఆ ఫోటోగ్రాఫ్ని చూసిన తర్వాత మొత్తం ప్రపంచం అంతా ఒకసారి కదిలి ఆ మైగ్రెంట్ వర్కర్స్ అందరినీ కూడా మనం బాగు చేయాలి అనే ఒక ఊపుతోని ఇది చేసింది. సో అటువంటి ఫోటోగ్రాఫ్, ఒక్క ఫోటోగ్రాఫ్ మనకి ప్రపంచాన్ని మార్చేలాగా చాలా ఫోటోగ్రాఫ్లు వచ్చాయి. చేస్తున్నటువంటి కష్టం ఏంటి అనేది ఇప్పుడు ఒకటి తీసి ఒక డాక్యుమెంటరీ చేసి దాన్ని ప్రపంచానికి చూపిస్తే బాగుంటుంది అని అనిపించింది. అని అనిపించినప్పుడు వచ్చినటువంటి మొట్టమొదటి ఆలోచన ఇది. సో అలాగా ఒక పోర్ట్రేట్ ఫోటోగ్రాఫ్స్ ప్రపంచం మొత్తం తిరిగి అందులో ఉన్న మహిళలందరినీ కూడా వాళ్ళు ఉన్నటువంటి స్థితిగతుల్లో పోర్ట్రేట్ ఫోటోగ్రాఫ్స్ తీసి మనం అప్లోడ్ చేసి వెబ్సైట్స్లోని ఇవన్నింటిలో కూడా వాళ్ళని ప్రమోట్ చేద్దామని చెప్పేసి అనిపించింది. ఎప్పుడూ ఉన్నట్లుగానే నేను మొదటి మోటార్ సైకిల్ యాత్ర చేసిన my longest journey అనే motorcycle is my world tour. So ముందు మనం విశాఖపట్నం అంతా తిరిగేసి వద్దాం, ఇండియా అంతా తిరిగేసి వద్దాం, అప్పుడు ప్రపంచ యాత్రకు వెళ్దాం అనేది కాకుండా డైరెక్ట్గా ప్రపంచ యాత్రతోనే మొదలుపెట్టాను అనమాట. అలాగే ఇది కూడా ఏంటంటే ఇలాంటి ఒక జర్నీ చేద్దాం అనుకునేటప్పుడు పది మందినో వంద మందినో వెయ్యి మందినో లక్ష మందినో కాకుండా what about if we can portray one million photographs, what if we can take one million portraits అన్న ఉద్దేశంతోనే అది మనకి ఒక జీవితకాలపు లక్ష్యంగా మారుతుందని చెప్పేసి ప్రపంచంలోనే ఎవరు చేయని విధంగా మిలియన్ అమేజింగ్ ఉమెన్ అనే ప్రోగ్రామ్ టైటిల్తో ఒక వన్ మిలియన్ ఉమెన్ని ప్రపంచవ్యాప్తంగా తిరిగి వన్ మిలియన్ ఉమెన్ని పోర్ట్రేట్ ఫోటోగ్రాఫ్స్ తీసి ప్రపంచాన్ని అందరికీ కూడా వాళ్ళ యొక్క స్థితిగతుల్ని ఇవన్నింటినీ కూడా అర్థమయ్యేలా చేసి చెప్పాలనే దాంట్లో ఈ భయంకరమైన ఒక రకమైనటువంటి డాక్యుమెంటరీని తయారు చేసే పద్ధతిలో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతోంది. సో ఈ ప్రోగ్రామ్ మనకి ఎనిమిది మార్చ్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే నాడు మన విశాఖపట్నంలోనే జరుగుతుంది. ఈ రోజు మెయిన్గా అనౌన్స్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ టూ మంత్స్లోని కూడా ఇక్కడ మనకి సరౌండింగ్స్లోని మన ఆంధ్రప్రదేశ్లోని ఉన్నట్లు ఉన్నటువంటి ఎంతోమంది మహిళలు చాలా గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు, ఆర్గనైజేషన్స్ రన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక రకమైన ఫోకస్ ఇవ్వాలి అని చెప్పేసి, సో వాళ్ళందరినీ కూడా మనకి మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేసి మాకు నామినేట్ చేసి వాళ్ళని పెడితే ఆ ఎయిత్ మార్చి నాడు ఒక పెద్ద అవార్డ్ ఫంక్షన్స్లో ఇంటర్నేషనల్ సెలబ్రిటీస్ అందరూ కూడా వస్తున్నారు. సో ఆ రోజు వాళ్ళందరినీ సత్కరించి ఆ మహిళలందరికీ గౌరవించి ఆ రోజు నా యాత్రని విశాఖపట్నం నుంచి ప్రారంభిద్దామని చెప్పేసి అది డిసైడ్ చేయడం జరిగింది. అందుకనే ఈరోజు మీకు అందరికీ కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది.